Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో బెండకాయకి ఉల్లికారం జత చేస్తే రుచి అమోఘమండి, చెప్పలేము, అంత బాగుంటుందన్నమాట. బెండకాయ ఉల్లికారం రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక పావు కిలోమైన లేత బెండకాయలు తీసుకున్నాను. లేత బెండకాయలు అయితేనే ఈ ఉల్లికారం రెసిపీకి కరెక్ట్గా సూటబుల్ అవుతాయండి. ఈ లేత బెండకాయలని శుభ్రంగా కడిగేసేసి చక్కగా ఆరబెట్టేసుకోండి. తడి అనేది ఏమీ లేకుండా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఇక ఉల్లికారం విషయానికి వచ్చేస్తే చిన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. నాలుగైదు ఉల్లిగడ్డలు అయితే సరిపోతాయి, పెద్ద సైజు ఉల్లిగడ్డలు. ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడరు, కొద్దిగా జీలకర్ర, మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. కచ్చాపచ్చగా ఏం అవసరం లేదండి, మెత్తగా పేస్ట్ లాగానే మిక్సీ పట్టేసుకోండి. బెండకాయలకు తడి అంతా ఆరిపోయి బాగా డ్రైగా ఉన్నప్పుడు కొసలు చివర కట్ చేసేసుకొని మధ్యలో ఒక ఘాటు పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోండి. అన్ని బెండకాయలకి ఇలాగనే ఘాట్లు పెట్టుకోవాలి. చిన్నగా లేతగా ముద్దుగా ఉన్న బెండకాయలు అయితేనే ఈ రెసిపీకి కరెక్ట్గా సూట్ అవుతాయి. వన్స్ అగైన్ రిపీటెడ్, ఘాట్లు పెట్టుకున్న బెండకాయ మధ్యలో ఉల్లికారాన్ని కుక్కేసేయాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లికారం పెట్టాలన్నమాట. అన్ని బెండకాయలకి ఇలాగనే ఉల్లికారాన్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గుంతపాటి బాండి పెట్టేసుకొని అందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తర్వాత గింజల్ని, కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, కరివేపాకు ఆకుల్ని వేసుకోవాలి. వీటిని దోరగా వేపుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఉల్లికారం పెట్టి ఉంచుకున్న బెండకాయలన్నింటినీ యాడ్ చేసుకోవాలండి. బెండకాయలు వేసిన తర్వాత స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లికారం మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాము, లైట్గా చూసుకొని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాల పాటు దూరగా వేపుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఫైనల్ స్టేజీలో ఉన్నప్పుడు మిగిలిన ఉల్లిగడ్డ కారాన్ని యాడ్ చేసేసుకొని స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగానే ఈ ఉల్లిగడ్డ కారం వేసేసామంటే దూరగా నల్లగా వేగిపోతుంది, టేస్ట్ అనేది అంతగా బాగోదు. సో ఫైనల్ స్టేజీలో ఉన్నప్పుడు మిగిలిన ఉల్లిగడ్డ కారం వేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకున్నామంటే చాలు. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఏదైనా పప్పు కానీ పప్పుచారు కానీ సాంబార్ ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా బాగుంటుంది, లేదా చద్దన్నంలోకైనా కూడా ఈ కూర చాలా బాగుంటుంది. ఒకసారి బెండకాయకి ఉల్లికారం జత చేసి చూడండి, రుచి అనేది మీరే అమోఘమని చెప్తారు. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం subscribe my channel. Thank you.